హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ టాపిక్ వచ్చి ఆధార్ కార్డులో మనం ఎటువంటి అప్డేషన్ చేసుకున్నా సో అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా సో చాలా వరకు రిజెక్ట్స్ అవుతూ ఉంటాయి. దానికి ఇతరితర కారణాల వల్ల ఆధార్ వాళ్ళు రిజెక్ట్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించిన రీజన్స్ కూడా ఇక్కడ మనకు డిస్ప్లే చేస్తుంటారు. సో ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాదు ఎప్పటి నుంచో కూడా ఈ యొక్క కారణం చేత చాలా వరకు ఆధార్ కార్డులు రిజెక్ట్ అవుతున్నాయి. చాలామంది నాతో కాంటాక్ట్ అయ్యి, బ్రదర్ మేము అంతా కరెక్ట్గా పెడుతున్నా కూడా రిజెక్ట్ అవుతుంది, దీనికి కారణం ఏంటి చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ చూసుకుంటే your request has been rejected during quality check due to defects in the documents or details submitted అనేసి ఈ కారణం చేత మనకైతే మన యొక్క అప్డేషన్ అనేది క్యాన్సిల్ చేస్తున్నారు. ఎక్కువగా చూసుకుంటే ఇది క్యాన్సిలేషన్ ఎక్కడ జరుగుతుందంటే ఆన్లైన్లో సెల్ఫ్ పోర్టల్లో మనం అడ్రస్ మాత్రమే మార్చడానికి అవకాశం ఉందా, ఇక్కడ ఎక్కువగా రిజెక్ట్ అవుతుంటాయి. ఆఫ్లైన్లో ఏంటంటే ఆధార్ సెంటర్లో మనకు ఒక వెరిఫైర్ ఉంటారు, అక్కడ వాళ్ళు వెరిఫై డాక్యుమెంట్స్ అన్ని చూసుకున్న తర్వాత అప్లోడ్ చేస్తుంటారు. అక్కడ అప్లోడ్ చేసినంత మాత్రాన 100% అవుతున్నాయంటే కూడా ఆడ మ్యాక్సిమం రిజెక్షన్ అయ్యేదానికి ఛాన్సెస్ తక్కువ అండి. ఒక 20 to 30% మాత్రమే ఛాన్సెస్ ఉంటుంది. 60 to 70% వరకు మనకి హ్యాపీగా అప్రూవల్ అయిపోతుంటాయి. బట్ ఎక్కువగా మనం చూసుకుంటే సెల్ఫ్ పోర్టల్లోనే ఈ యొక్క కారణాల చేత మనకి క్యాన్సిల్ అవుతున్నాయి. సో ఎందుకు అవుతున్నాయి అనేది ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలాగే అలా అవ్వకుండా మీరు ఏదైతే డాక్యుమెంట్ పెట్టారో ఆ డాక్యుమెంట్స్ని సక్సెస్ఫుల్గా అప్డేట్ చేసేలాగా ఎలా మార్చుకోవాలనేది కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో నెట్ సెంటర్ ఉన్న వాళ్ళకి, సిఐ సెంటర్ ఉన్న వాళ్ళకి, మీ సెంటర్ అందరికీ యూజ్ అవుతుంది. అలాగే ఎవరైతే సెల్ఫ్గా మనమే సొంతంగా మన మొబైల్లో చేసుకున్న వారికి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆధార్ కార్డు సో మ్యాక్సిమం మనకి ఆన్లైన్లో ఉండేది ఓన్లీ అడ్రస్ కరెక్షన్ మాత్రమే ఉంటుందండి. ఆఫ్లైన్లో మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను, స్టార్టింగ్ నుంచి చెప్పాను కదా, ఆఫ్లైన్ చేసుకుంటే మ్యాక్సిమం రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. సో కానీ అడ్రస్ కరెక్షన్స్ ఏంటంటే మనం సింపుల్గా మనమే చేసేసుకోవచ్చు కనుక సో ఆన్లైన్ మన మైసెల్ఫ్ పోర్టల్లో చేసేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఎక్కువగా మనం పెట్టే డాక్యుమెంట్స్ అన్ని ఈ కారణం చేత your request has been rejected during quality check due to defects in the documents or details submitted అనే కారణం చేత రిజెక్ట్ అవుతుంటాయి. సో దీనికి కారణం ఫస్ట్ కొన్ని కారణాలు ఉన్నాయి, ఆ మూడు కారణాలు చెప్పేస్తాను. సో తర్వాత ఎలా చేస్తే మనకు సక్సెస్ అవుతుందో కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ కారణం ఏంటంటే ఇక్కడ మీకు ఆ మ్యాటర్ చదువుతానే అర్థమైపోతుంది. మీరు పెట్టిన డాక్యుమెంట్స్ క్వాలిటీ చెక్లో అంటే బ్లర్గా ఉండడం కానీ, లేదంటే ఫేక్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేసి పెట్టడం కానీ, ఉన్నది లేనట్టుగా, అంటే కొంతమందికి అడ్రస్ ప్రూఫ్ కింద రేషన్ కార్డు కానీ గ్యాస్ బిల్ కానీ ఏమి ఉండవు, దాంట్లో మాఫింగ్ చేసేసి పెట్టేస్తుంటారు. సో వీళ్ళు బ్యాక్ ఎండ్లో చెక్ చేసుకోవడం వల్ల అప్పుడు ఏంటంటే చెక్ చేసినప్పుడు దొరికిపోతే ఇట్లా క్యాన్సిల్ చేస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు అప్రూవల్ అయిపోతుంటాయి మన అదృష్టం బాగుండి, బట్ అది ఎప్పటికైనా ఫేకే బ్యాక్ ఎండ్లో మళ్ళీ ఎంక్వైరీ చేస్తే సో ఆధార్ కార్డు అనేది సస్పెండ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ ఇలా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం వల్ల, మాఫింగ్ చేయడం వల్ల ఇలా జరుగుతుంటాయి. సో లేదు మేము అన్నీ కరెక్ట్గా జెన్యూన్గా పెట్టాం అయినా కూడా రిజెక్ట్ అవుతుందంటే, సో అది చెప్తున్నాం కదా, మీరు చేసే పొరపాటు ఏంటంటే ఒకవేళ సర్టిఫికేట్స్ కానీ లేదా మీరు పెట్టే డాక్యుమెంట్స్ అన్నీ కూడా సో ఎక్కువ క్వాలిటీ లేకపోవడం, లేదా అదే చెప్తున్నాం కదా బ్లర్గా ఎక్కువగా ఉండడము, అలాంటి కారణాల చేత రిజెక్ట్ అవుతుంటాయి. సో ఇలా కాకుండా మేము గెజిటెడ్ లెటర్ పెడుతున్నాం. సో ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ చెప్తున్నాం కదా, certificate of Aadhaar enrolment or updation సంబంధించిన ఈ యొక్క గెజిటెడ్ ఫామ్ ఉంది కదా, సో దీన్ని పెట్టి చేస్తున్నాం. ఇది పెడితే 100% అవ్వాలి కదా అంటే 100కి 1000% అవుతుందండి. ఎందుకంటే నేను కూడా మన సబ్స్క్రైబర్లకి ఈ విధంగానే జెన్యూన్ సర్వీస్ అయితే అందిస్తున్నాం. సో చాలామందికి ఈ సర్టిఫికేట్స్ ఇలాగనే చేపించి 1 or 2 days time తీసుకొని చేపిస్తున్నాం. మేము చేసిన ఏ సర్వీసులు కూడా ఎక్కడ రిజెక్ట్ అయిందైతే లేదు. సో మీరు చేస్తే ఎందుకు రిజెక్ట్ అవుతుంది ఇదే విధంగా? సో ఎలా చేసుకోవాలని మనం గతంలో ఈ వీడియోస్ చేస్తున్నాం. సో ఇప్పుడు మళ్ళీ కూడా మీరు చేసే మిస్టేక్ ఏంటి, దీన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలని కూడా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ సర్టిఫికేట్ని మీరు ఎలా ఫిల్ చేపిస్తున్నారు, మీరు చేయడం వల్ల ఎందుకు రిజెక్ట్ అవుతుంది, మనం చేస్తే ఎందుకు రిజెక్ట్ అవ్వడం లేదు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు చేసే మిస్టేక్స్ అన్నీ కూడా చెప్తాను. సో ఒకేసారి చెప్పేస్తాను మొత్తం అన్నీ కూడా ఎలా చేయాలి, ఎలా ఫిల్ చేయాలని చెప్పేసి మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో ఫస్ట్ కాలం నుంచి చెప్తాను. ఇక్కడ డేటు, మంత్, ఇయర్ అనేది రాయాలి. ఇంకొకటి, ఈ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకొని ఎక్కడా కూడా మిస్టేక్స్ అనేది ఉండకూడదు. ఖచ్చితంగా అన్ని క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి, విడివిడిగా రాయాలి, అన్నీ కూడా విడివిడిగా రాయాలి, కలిపి అతికించి రాయకూడదు. ఓకేనా? సో కొట్టి రాయకూడదు, రుద్ది రాయకూడదు. ఒక్కసారి ఏదైనా మిస్టేక్స్ దానిపైన మళ్ళీ మళ్ళీ వేసి రుద్దుతూ రాయకూడదు. ఓకేనా? సో యాజ్ ఇస్గా ఒకేసారి రాసుకుంటూ పోవాలి. ఓకేనా? సో డేట్ చూసారా, ఈ యొక్క డేట్ అనేది మీరు అప్లై చేసిన 3 months లోపల వ్యాలిడిటీ ఉండాలన్నమాట. సో ఈ మంత్లో ఇప్పుడు ఆగస్టులో అప్లై చేశారనుకోండి, మీరు సెప్టెంబర్ అక్టోబర్ లోపలే కంప్లీట్ చేసుకునేలా చూసుకోవాలి. లేదు అంతకు మించి ఎక్కువగా ఉందంటే రిజెక్ట్ అవుతుంది. సో మ్యాక్సిమం 3 months. నేను ఇచ్చే సలహా ఏంటంటే ఏ రోజైతే సైన్ చేసుకుంటారో ఆ రోజు, లేదా ఆ మరుసటి రోజు, లేదా ఆ మరుసటి రోజు, అంటే మ్యాక్సిమం 1 వీక్ లోపలే దీన్ని అప్డేట్ చేసుకునేలాగా ట్రై చేయండి. సో అంతేగాని ఎక్కువ టైం పెట్టుకొని 3 months మనకు టైం ఉంది కానీ పెట్టుకుంటే సో అక్కడక్కడ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇదైతే తక్కువ పర్సెంట్ అనుకుంటే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ దీనివల్ల. బట్ ఏంటంటే వ్యాలిడ్లో ఉంటే అది కూడా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద చూసుకుంటే ఇక్కడ టిక్ మార్క్స్ ఉన్నాయి కదా, సో దీంట్లో మనము కంపల్సరీగా ఇక్కడ రెసిడెంట్ అనేది టిక్ మార్క్ ఇచ్చేస్తున్నారు, ఆ తర్వాత ఇక్కడ అన్నీ వదిలేస్తున్నారు. సో అలా చేయకండి. ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చి ఇక్కడ మనము అప్డేట్ రిక్వెస్ట్ అంటే మన యొక్క ఆధార్ని అప్డేట్ చేస్తున్నాం, అడ్రస్ అప్డేషన్ చేస్తున్నాం కనుక ఇది కంపల్సరీగా టిక్ మార్క్ కంపల్సరీ ఉండాలి. ఫస్ట్ టిక్ మార్క్ ఇది ఉండాలి, సెకండ్ టిక్ మార్క్ ఇది ఉండాలి. ఓకేనా? సో ఇక్కడ కంప్లీటెడ్ అనమాట. చాలామంది ఇది ఒక్కటే పెట్టి దీన్ని వదిలేస్తున్నారు. ఇలా వదిలేస్తే కూడా అది యాక్సెప్ట్ చేయరు, రిజెక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ నెంబర్. సో మీరు ఏదైతే ఆధార్ నెంబర్కి అప్డేషన్ చేయాలనుకుంటున్నారో వారి ఆధార్ నెంబరు ఒక్కొక్క బాక్స్లో క్లారిటీగా కొట్టకుండా రుద్దకుండా కంప్లీట్గా రాసేసేయండి. తర్వాత వారి యొక్క నేమ్ వాళ్ళ ఆధార్ కార్డులో ఎలా ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ నేమ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మై ఆధార్లోకి వెళ్ళేసి వాళ్ళ లాగిన్ చేసి అక్కడ వాళ్ళ నేమ్ ఎలా ఉంది, లేదా ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసి డౌన్లోడ్లో వాళ్ళ ఈ ఆధార్ కార్డులో వాళ్ళ నేమ్ ఎలా ఉందో చూసుకోండి. అక్కడ చూసుకొని రాయండి. ఎందుకంటే కొంతమంది ఆధార్ కార్డులు పాత ఓల్డ్ ఆధార్ కార్డులు తీసుకొచ్చేస్తుంటారు, దాంట్లో ఒక నేమ్ ఉంటుంది, ఆన్లైన్లో ఇంకో నేమ్ ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇది రిజెక్ట్ అవుతుంది. సో మనం ఆన్లైన్లో ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్ని ఇక్కడ ఫిల్ చేయండి. తర్వాత ఇక్కడ కేర్ ఆఫ్ అనేది మీ చాయిస్ అనమాట. అక్కడ ఆన్లైన్లో ఉండేదే కాదు, కస్టమర్ ఒకవేళ వాళ్ళ ఫాదర్ నేమ్ అప్డేట్ చేసుకోవాలన్నా లేదంటే వాళ్ళ హస్బెండ్ నేమ్ అప్డేట్ చేసుకోవాలన్నా ఇక్కడ మనం మెన్షన్ చేయొచ్చు అనమాట. మెన్షన్ చేసింటే ఇక్కడ wife of, son of, daughter of అనేది ఇక్కడ ఏం రాయొద్దండి, ఓకేనా. సో జస్ట్ ఇక్కడ వాళ్ళ నేమ్ మాత్రమే ఫిల్ చేయండి. అది వాళ్ళ చాయిస్, వాళ్ళకి ఏ నేమ్ కావాలనేది కనుక్కోండి, ఆ నేమ్ ఇక్కడ ఫిల్ చేయండి. తర్వాత ఇక్కడ అడ్రస్లో ఇక్కడ డోర్ నెంబర్ ఉంటే డోర్ నెంబర్ రాయండి, లేదంటే దాన్ని ఖాళీగానే వదిలేసేయండి, లేదా కొంతమంది జీరోస్ ఉంటాయి, జీరోస్ అని పెట్టేసేయండి. ఇక్కడ డోర్ నెంబర్ రాయాల్సి వస్తుంది. ఆ తర్వాత స్ట్రీట్ రాయండి, ల్యాండ్ మార్క్ ఉంటే ల్యాండ్ మార్క్ అప్డేట్ చేసుకోండి. ఆ తర్వాత మీ ఏరియా లొకాలిటీ అనేది ఇక్కడ రాసేసుకోండి. తర్వాత మీ యొక్క విలేజ్ ఏది, మీ సిటీ ఏది అంటే అది రాయండి. ఇక్కడ మీ పోస్ట్ ఆఫీస్ నేమ్ ఉంటుంది, ఆ పోస్ట్ ఆఫీస్ నేమ్ రాయండి. తర్వాత మీ డిస్టిక్, స్టేట్ సో రాసేసి ఇక్కడ పిన్ కోడ్, మీ యొక్క ఎక్కడికైతే మార్చుకోవాలనుకుంటున్నారు కొత్త అడ్రస్ సంబంధించి పిన్ కోడ్, మీ డేట్ ఆఫ్ బర్త్. ఈ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆన్లైన్లో ఏది ఉందో అది చూడండి. సో కొంతమంది ఏంటంటే కొత్తగా డేట్ ఆఫ్ బర్త్ చెప్పేస్తారు, ఎందుకంటే దీంతో పాటు ఇది కూడా అప్డేట్ అయిపోతున్నాను భ్రమపడుతుంటారు. సో ఇలా అప్డేట్ అయితే కాదు, ఒకప్పుడు అవుతున్నాయి, ఇప్పుడు అప్డేట్ అవి కావు. సో ఓకేనా. సో ఈ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆన్లైన్ ఈ ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసినప్పుడు దాంట్లో ఏదైతే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ రాయండి. ఇది రాసేసి ఇవన్నీ కూడా ఎక్కడ కొట్టకూడదు, రుద్దకూడదు. సో డబుల్ ఎంట్రీ రాకూడదు. సో రుద్ది రుద్ది రాస్తూ అలా అంతా చేయకూడదు అనమాట. సో యాజ్ ఈజ్గా ఒకేసారి రాసుకుంటూ క్లారిటీగా ఉండాలి. లెటర్స్ అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి, స్మాల్ లెటర్స్ పెట్టకూడదు, ఓకేనా. సో నెక్స్ట్ కాలం వస్తే ఇక్కడ సిగ్నేచర్. ఈ సిగ్నేచర్ ఏంటంటే గెజిటెడ్ సిగ్నేచర్ కాదండి, మన కస్టమర్ అంటే మనం అనుకోండి, మనం అప్లై చేస్తామంటే మన ఆధార్ కార్డు మార్చుకుంటే వాళ్ళది, అంటే ఎవరైతే ఆధార్ కార్డు మారుస్తున్నామో వాళ్ళ సిగ్నేచర్ ఇక్కడ సిగ్నేచర్ చేయించాలి. అది కూడా సిగ్నేచర్ ఇటు నుంచి ఇటు పైకి వెళ్ళిపోవడం కానీ, ఇటు నుంచి ఇటు పైకి వెళ్ళిపోవడం కానీ, లేదా ఇటు కిందకి రాసేయడం కానీ ఇటు చేయకూడదు. ఈ మిడిల్లోనే ఈ బ్లాక్ లైన్స్ అవుట్స్కి వెళ్ళకూడదు. ఈ మిడిల్ లైన్లో మీది ఎంత పెద్ద సైన్ అయినా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడికి కంప్లీట్ చేసేసుకోండి సంతకాలు అనేది, ఓకేనా. సో దాని బయట ఓవర్ వైట్ రాకూడదు. నెక్స్ట్ ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఇది కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే కొత్త కొత్త వింత వింత సెల్ఫీ ఫొటోస్ ఇలాంటివన్నీ కూడా తీసేసి దాన్ని అతికిచ్చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ చేయకూడదు, ఒక ప్రొఫెషనాలిటీగా ఉండాలి. సో మనం ఏదైతే ఎగ్జామ్స్కి హాల్ టికెట్స్కి ఏదైతే మనం ఒక ఏదైనా జాబ్స్ పర్పస్కి పెడతామో, రెజ్యూమ్ తయారు చేస్తామో ఆ విధంగానే ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఉండే ఫొటోస్ని పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతే ఉందో ఆ విధంగానే మనకి ఇక్కడ దాన్ని పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి ఇక్కడ దాన్ని పేస్ట్ చేయండి. తర్వాత గెజిటెడ్ సైన్ చేయించాలి. గెజిటెడ్ సైన్ ఎక్కడ మనం లాస్ట్ మనం చెప్తాను. సో తర్వాత ఇక్కడ వరకు కస్టమర్ అంతా అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ సర్టిఫికేట్ని మనం గెజిటెడ్ ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళాలి. గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఎట్టి పరిస్థితుల్లో ఫోర్జరీ చేయకండి. సో ఎందుకంటే ముందులా ఆధార్ అయితే అంత ఈజీ కాదు, చాలా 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 స్ట్రిక్ట్ అయిపోయింది. బ్యాక్ ఎండ్లో వెరిఫై చేస్తుంది, ఏదైనా తేడా ఉంటే మాత్రం చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకొస్తుంది ఆధార్ అనేది. ఎందుకంటే ఇష్టానుసారంగా మార్చేస్తున్నారు ఈ ఆధార్లు అనేది ఒక కారణం చేతనే ఆన్లైన్లో ఈ డేట్ ఆఫ్ బర్త్లు, నేమ్ చేంజ్లు తీసేసింది. ఈ అడ్రస్లు కూడా సో చాలామంది ఇలా కూడా గ్యామ్లింగ్ సర్టిఫికేట్ అన్నీ కూడా ఫోర్జరీ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద ఒక దృష్టి అయితే పెట్టుండాలి. సో దయచేసి ఎవరు కూడా ఫేక్ సర్టిఫికేట్ అయితే పెట్టకండి. సో ఓకేనా. సో అది ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్ సంబంధించిన details. So gazetted officer details అనేది గ్రీనింగ్తోనే రాయాలంటే ఏం లేదండి, వాళ్ళ సంతకాలు గ్రీనింగ్తో ఉండాలి. ఇక్కడ కావాలంటే మీ గెజిటెడ్ ఆఫీసర్ డీటెయిల్స్ మీరే ఫిల్ చేసినా కూడా ప్రాబ్లం లేదు, లేదంటే వాళ్ళే ఫిల్. యాక్చువల్గా ఏంటంటే ఖచ్చితంగా సర్టిఫికేట్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే ఫిల్ చేయాలి ఇక్కడ మాత్రం. బట్ అయితే మీరైనా కూడా క్యాపిటల్స్లో వాళ్ళ నేమ్ రాయండి, అలాగే వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ ఏముంది, వాళ్ళు డాక్టర్లు అయితే ఎంబీబీఎస్ లేదంటే సివిల్ సర్జన్ ఏదేదో ఉంటుంది కదా వాళ్ళది. సో అవన్నీ ఇక్కడ రాసేసేసేయండి, ఓకేనా. తర్వాత వాళ్ళ యొక్క అడ్రస్, ఫుల్ అడ్రస్ అనేది ఇక్కడ రాయాల్సి వస్తుంది, ఓకేనా. తర్వాత వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వాళ్ళదే ఇవ్వాలి. సో చాలామంది ఏంటంటే నెట్ సెంటర్ వాళ్ళు వాళ్ళ నెంబర్లు వీళ్ళ నెంబర్లు ఇచ్చేసుకుంటుంటారు. సో ఎందుకంటే అయిపోతుంది కదా, అప్డేట్ అయిపోతుంది అనుకుంటుంటారు. సో ఒక్కొక్కసారి ఇది బ్యాక్ ఎండ్లోకి వెళ్ళింది అనుకోండి, ఈ సర్టిఫికేట్ మీద ఆధార్ వాళ్ళకి డౌట్ వచ్చింది అనుకోండి, ఇది బ్యాక్ ఎండ్లోకి వెళ్తుంది. సో బ్యాక్ ఎండ్లోకి వెళ్ళిందంటే ఏంటి, ఇది వెరిఫై చేయాలి, ఎవరైతే చేశారో ఈ అడ్రస్ది వాళ్ళదైనా, ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, దీనికి కాల్స్ రావడం కానీ ఏదో ఒకటి జరుగుతాయి. సో అక్కడ కానీ అది ఫేక్ అని తెలిసిందంటే చేసిన వారికి చేయించుకున్న వారికి ఇద్దరికి కూడా సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఉంటాయి, పనిష్మెంట్స్ ఉంటాయి. సో అది జాగ్రత్త, ఓకేనా. సో వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబరే రాయండి. తర్వాత ఇక్కడ గెజిటెడ్ సీల్ వేసి సంతకం పెట్టాలి, ఈ బాక్స్లోనే సీల్ వేసి సంతకం పెట్టాల్సి వస్తుంది. సో ఇక్కడ ఫోటో ఉంది కదా, ఈ ఫోటో పైన కూడా సీల్ వేసి సంతకం పెట్టాలి గెజిటెడ్ ఆఫీసర్. ఈ సీలు ఈ బాక్స్ పైన పడిపోయి ఇక్కడ ఈ సైన్ మీద పడిపోతుంటుంది. అలా పడినా కూడా యాక్సెప్టెడ్ కాదు. గెజిటెడ్ సంతకం చేసినా కూడా ఈ సంతకం కస్టమర్ సంతకం ఏదైతే ఉందో దానిపైన క్రాస్ అయిపోతే యాక్సెప్టెడ్ కాదు. సో ఇక్కడ నుంచి ఈ బ్లాక్ లైన్ నుంచి సీల్ ఈ పక్కకే ఉండాలి, ఓకేనా. ఈ పక్కకు రాకూడదు, ఈ పక్కనే ఉండాలి. సో ఫోటో సిగ్నేచర్ వచ్చి కంటి పైన మొహం పైన అంతా పెట్టేయకూడదు, ఓకేనా. సో ఫోటో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటే సో దాని కింద ఇక్కడ సీలు వేసేసుకొని అక్కడ మిడిల్లో మనం సంతకం, ఫోటో ఫేస్ అనేది క్లారిటీగా ఉండాలి. సో ఫేస్ పైన సంతకం కాకుండా మామూలుగా కింద పెట్టించేసి చేయాలి. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఈ మిడిల్ బాక్స్లోనే పెట్టి సంతకం పెట్టించాల్సి వస్తుంది, ఓకేనా. సో ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ కొన్ని బాక్సెస్ ఉన్నాయి. ఈ సిగ్నేచర్ ఎవరు చేశారు అనేదాన్ని ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్ గ్రూప్ ఏ అయితే group A, village panchayat secretary కానీ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇవి ఈ టిక్ మార్క్ పెట్టాలి. గెజిటెడ్ ఆఫీసర్ గ్రూప్ బి అయితే వీళ్ళు పెట్టాలి. ఇలా తహసీల్దారు ఇలా అన్నీ ఉంటాయి అనమాట. సో వీటిల్లో అన్ని టిక్ మార్క్ పెట్టేస్తుంటారు కొంతమంది అది ఏది పెట్టరు, అటు చేయకూడదు, ఓకేనా. సో ఎవరైతే సిగ్నేచర్ చేస్తారో వాళ్ళ వరకే టిక్ మార్క్ పెట్టాలి. సో అన్ని టిక్ మార్కులు పెట్టకూడదు. అలాగని ఏది టిక్ మార్క్ పెట్టకుండా ఉన్నా కూడా యాక్సెప్టెడ్ కాదు. నెక్స్ట్ ఇక్కడ ఈ టిక్ మార్క్స్ అన్నీ కూడా టిక్ మార్క్ చేయాలన్నమాట. ఎవరు చేయాలి, ఇది బ్లూ పెన్తో చేయకూడదు, బ్లాక్ పెన్తో చేయకూడదు. ఎవరైతే గెజిటెడ్ ఆఫీసర్ ఉంటారో ఆయన మాత్రమే టిక్ మార్క్ ఇవ్వాలి, మీరు టిక్ మార్క్ ఇవ్వకూడదు. సో దీంట్లో అన్ని ప్రతి చోట టిక్ మార్క్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. గెజిటెడ్ ఆఫీసర్ ప్రతిదీ ఇవ్వాలి, ఇక్కడ దీంట్లో ఇవ్వాలి, దీంట్లో ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వాలి. ఆయన అంటే ఇవన్నీ సర్టిఫికేట్ చేసి వెరిఫై చేసి చేశాను అని చెప్పేసి ఆయన ఇక్కడ మొత్తం గ్రీనింగ్తో టిక్ మార్క్ చేయాలి.
తర్వాత ఇక్కడ టిక్ మార్క్ చేయాలి. ఇక్కడ ఎక్కడ టిక్ మార్క్ లేకుండా, ఈ డాడా టిక్ మార్క్ లేకుండా కూడా సర్టిఫికేట్ యాక్సెప్ట్ కాదు. సో ఎక్కువ ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను మీ ప్రాబ్లం ఏందో. మీరు ఇప్పుడు మీ సర్టిఫికేట్ ముందర పెట్టుకొని ఈ వీడియో చూస్తుంటే మీకు మీరు చేసిన మిస్టేక్ ఏందో తెలిసిపోయి ఉంటుంది. ఓకేనా? సో ఎందుకంటే సో చాలా వరకు నేను చూసిన వాటి కంప్లైంట్స్, బ్రదర్ మాకు ఇలా మేము గెజిటెడ్ చేయించినా కూడా మాకు రిజెక్ట్ అవుతుందంటే, సో ఎందుకు అవుతుంది, మేము చేస్తుంటే అవుతున్నాయి, వీళ్ళు చేస్తే ఎందుకు కావాలని చెప్పేసి కొంతమంది డాక్యుమెంట్స్ పెట్టమని అడిగితే అక్కడ చూస్తే ఏమవుతుందంటే ఇక్కడ కస్టమర్ సిగ్నేచర్ లేకుండా పోతుంది, లేదా ఇక్కడ ఏవి టిక్ మార్కులు ఉండవు. ఇక్కడ సిగ్నేచర్ గెజిటెడ్ సైన్ చేసి ఉంటారు, ఇక్కడ ఏం టిక్ మార్కులు ఉండవు. మళ్ళీ ఇక్కడ ఫోటో పైన గెజిటెడ్ ఆఫీస్ దగ్గర సంతకం పెట్టించుంటారు. సో ఇక్కడ సిగ్నేచర్ లేకపోయినా యాక్సెప్ట్ కాదు, ఇక్కడ లేకపోయినా యాక్సెప్ట్ కాదు, ఈ టిక్ మార్కులు లేకపోయినా, ఇక్కడ టిక్ మార్కులు లేకపోయినా యాక్సెప్ట్ కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ టిక్ మార్క్స్ అనేది కంప్లీట్గా ఉండాలి. ఇక్కడ గెజిటెడ్ సైన్ ఉండాలి, ఇక్కడ గెజిటెడ్ సైన్ ఉండాలి, ఇక్కడ పైన ఇక్కడ రెసిడెన్స్లో ఇక్కడ అప్డేట్ రిక్వెస్ట్లో టిక్ మార్క్ ఉండాలి. సో ఇవి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఓవర్ రైటింగ్ కొట్టి కొట్టి రాయకుండా ఉండాలి. ఇలా రాస్తే మీ యొక్క సర్టిఫికేట్ వ్యాలిడ్. సో మీరు దాన్ని అప్లోడ్ చేస్తే 100 to 100% me certificate అనేది మీ ఆధార్ అనేది అప్డేట్ అయ్యి కరెక్షన్ అనేది సక్సెస్ఫుల్గా విత్ ఇన్ 1 డే లోపలే అయిపోతున్నాయి. ఇప్పుడైతే కొంతమందికి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే 1 or 2 డేస్లో కూడా అవుతుంటాయి. సో 100% చెప్తున్నాను కదా, 100కి 1000% అప్రూవల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి, కానీ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. అది కూడా జెన్యూన్ సర్టిఫికేట్స్ అనేది పెట్టాలి. ఓకేనా? సో ఇదండి ఎందుకు మనకి ఈ విధంగా ఈ యొక్క రీజన్తో క్యాన్సిల్ అయిపోతున్నాయని చెప్పేసి మనకి చూపిస్తుంటే కారణం అనేది ఇదే అనమాట. ఎక్కువగా చూసుకుంటే ఈ ఫేక్ సర్టిఫికేట్లు ఎక్కువ పెట్టడం, లేదా మనకి గెజిటెడ్ సర్టిఫికేట్ ఉంది కదా, ఈ సర్టిఫికేట్ని ఏంటంటే ఓవర్ రైటింగ్ రాసేసి, లేదంటే సీల్ వేసిన చోట టిక్ మార్కులు లేకుండా, లేదంటే ఒక చోటే సంతకం పెట్టి పైన ఫోటో పైన పెట్టకుండా, ఇలాంటి కారణాల చేత అవి రిజెక్ట్ అవుతుంటాయి. సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. అవన్నీ కరెక్షన్ చేసేసుకొని మీరైతే మళ్ళీ రీ అప్డేట్ చేయండి. 100 to 100% మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ అవుతుందన్నమాట. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఖచ్చితంగా నేను వీడియోస్ రూపంలో మీకు తెలియజేస్తాను. ఓకేనా? సో మరొకసారి చెప్తున్నా, వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.